మెట్రోలో డ్యాన్సులు చేయడం చాలా ఏరియాలో కామన్ అయిపోయింది. ప్రస్తుతం హీరోయిన్ డాన్సర్ nora Fatehi ముంబై మెట్రోలో వేసిన డ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. థియేటర్లకు ప్రేక్షకులను రప్పించడానికి మేకర్స్ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగా బాలీవుడ్ నటి nora Fatehi ముంబై మెట్రోలో డ్యాన్స్ చేశారు. కొత్త సినిమా ప్రమోషన్ కోసం మెట్రోలో ప్రయాణించిన నోరా ప్రభుదేవా ఫేమస్ సాంగ్ ముక్కాలా ముక్కాబులా పాటకు అదిరిపోయే స్టెప్పులేసింది. తనతో పాటు మరికొందరు నటులు కూడా ఉన్నారు. ప్రయాణికులు సైతం వీరిని చూసి ఆశ్చర్యపోయారు. ప్రస్తుతం అందరూ కలిసి సోషల్ మీడియాలను షేక్ చేస్తున్నారు. అన్ని భాషల్లో సినిమాలు చేస్తున్న nora Fatehi తాజాగా Madgaon Express సినిమాలో నటిస్తోంది. ఈ చిత్రం ఈ నెల 22న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ క్రమంలో ప్రమోషన్లు మొదలుపెట్టిన మూవీ టీం తాజాగా మెట్రోలో డ్యాన్స్ చేస్తూ ట్రెండ్ చేస్తున్నారు. Madgaon Express సినిమాలోని baby bring it on song కు nora Fatehi అదిరిపోయే స్టెప్పులు వేసింది. అది చూసి నోరా ఫ్యాన్స్, నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. కొందరు నోరాను ప్రశంసిస్తుంటే మరికొందరు మాత్రం ట్రోల్స్ చేస్తున్నారు. ప్రయాణికులతో నిత్యం రద్దీగా ఉండే మెట్రోలో ఇలా డాన్సులు చేయడం న్యూసెన్స్ చేయడం కరెక్ట్ కాదని కొందరు అంటున్నారు. ఏదేమైనా సినిమా కోసమే కదా, అది ప్రయాణికులకు సైతం కొంత ఆట విడుపు అని మరికొందరు అంటున్నారు. తెలుగులో పలు ఐటమ్ సాంగ్ లో అలరించిన nora Fatehi బాహుబలి చిత్రంలోని మనోహర సాంగ్ ద్వారా అందరికీ సుపరిచితమైంది.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.